వీడియో తీస్తారా? నేను సోషల్ మీడియా వీడియో చేస్తాను.
Silicon Baba. Yes.
These are face recognition. We have that also.
This
For the institution, sir. Aadhaar enabled.
Okay.
Once the convergence of finger, then uh, face. Sometimes network problem and all. We have many. Second time you do.
What about this?
Sir, these, these are face recognition, sir, for the institutional.
Other cadres, sir.
And even for us also, we have other all all cadres, sir, and even for doctors also we have face recognition.
For the doctors also.
Yes, sir. I have one there. The different uh, instruments are there, right from there, sir. There are.
మెయిన్గా హైదరాబాద్ సరౌండింగ్స్లో చాలా ఇబ్బంది పడుతుంది. సో దానికి ఏం
లోకల్ డౌన్ చేయి తమ్ముడు.
డాక్టర్స్ లేరు అనుకున్నా అంటే చాలా పెద్ద తప్పు పదం అది. లాంగ్ స్టాండింగ్ ఉన్న డాక్టర్స్ ను స్థానచలనం కావాలి, చేసినాం సార్, మీరు మంచిగా చేసిన చెప్పాలి.
అది మంచిదే సార్, కానీ ఆ ప్లేస్లోకి రాలేదు వేరే వాళ్ళు, ఆ ప్లేస్లోకి వేరే వాళ్ళు రాలేదు
ఆ మాట చెప్పాలి కదా, మీరు చెప్పకుండా లేరు అనే మాట కాదు. సంఖ్య తగ్గినది, తక్కువ పడ్డారు, హెచ్ఆర్ పెంచాలి, అట్లీస్ట్ వందకు ఎనభై శాతం అని ఉండాలి, డెబ్బై ఐదు శాతం అని ఉండాలి అనేది ఒక ఆలోచన. ఆ దిశ ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది, చర్యలు తీసుకున్నాము. మొన్ననే మేము చూశారు, కాంట్రాక్ట్ వ్యవస్థలో కూడా అందరి డాక్టర్లని, అసిస్టెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లని వీళ్ళందరూ కూడా నియమించినాము. రాబోయే కాలంలో కూడా హెచ్ఆర్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఆ తర్వాతనే శానిటేషన్, ఈ మూడిటి మీద ప్రభుత్వం దృష్టి సారిస్తుంది.
ఓకే,
సార్. రా
సార్, ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రతిపక్ష నేత ఒకటే మాట్లాడుతున్నారు, మందులు బయట రాస్తున్నారు, మందుల కొరత ఉంది, ఆగం చేసేసారు మొత్తం తొమ్మిది నెలలలో అని చెప్పి.
ఏం ఆగమ చేయలేదు, దొరలెక్క పరిపాలించలేదు. ఇక్కడ వచ్చే హాస్పిటల్కు నా పబ్లిక్ దొర కాదు, దొర పబ్లిక్ కాదు. నేను తెలుసా ఎవరో? దళితున్నా దొరనా? ఎవరు నేను? నా జనము, దొరజనం పెద్ద హాస్పిటల్ పోతుంది.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఎక్కడ పోతుంది దొర జనము?
కార్పొరేట్
ఆ, ఇది నా పబ్లిక్, నా బాధ్యత.
డైరెక్ట్ పేషెంట్స్తో కూడా మాట్లాడారు.
డెంగ్యూ పే- పెరుగుతున్నాయి, తగ్గుతలేవు, అట్లనే ఉన్నాయి. ఎప్పుడైనా సీజనల్ జాతర జూన్ నుంచి ఇది ఎప్పుడు ఎక్కడ వరకు?
భయ్యా, లోగోలు డౌన్ చేయండి. ఫేసే కనపడట్లేదు.
దసరా వరకు. అమ్మవారి పూజల నుంచి బోనాల పండుగ, వినాయక చవితి, దసరా వరకు ప్రతి సంవత్సరం. ఇది కొత్త కాదు. సీజనల్ డిసీజ్ ఉంటాయి.
డెత్స్ అవుతున్నా
డెత్స్ అయితే ఎవరు దాచారం? ఎందుకు దాచుకుంటాం మేము? తప్పించుకుంటాం ఎందుకు? దాచుకుంటాం ఎందుకు? ఎంత ఇప్పుడు ఐవీఎఫ్ వచ్చి ఎన్ని రోజులు? ఐవీఎఫ్ వచ్చి ఎన్ని రోజులు? ఐవీఎఫ్ ఎందుకు బంద్? ఎందుకు ఎందుకు ప్రారంభం కాలేదు? ఎంబ్రాలజిస్ట్ ఎందుకు రాలేదు?
లోగోలు ఈవెన్ డౌన్ చేయమ్మా బ్రదర్.
అరే నువ్వు ఎట్లయితే మా దొరతో మాట్లాడాలి, నాతో మాట్లాడతాం ఏంది? పబ్లిక్ మా పబ్లిక్ అది. నా చుట్టాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!